మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనం, 225వ పేజీ, పాత నిబంధన గ్రంథం. సమూయేలు మొదటి గ్రంథము 2వ అధ్యాయము 30వ వచనం. మనందరం కలిసి ఒకసారి ఈ వచనాన్ని చదువుకుందాం. నీ ఇంటి వారును నీ పితరుని ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వం జరిగించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నను. ఇప్పుడు అది నా మనసుకు కేవలం ప్రతికూలమాయెనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించు వారు తృణీకారం పొందెదరు. చివరి భాగాన్ని మళ్ళీ ఒకసారి చదువుకుందాం. కావున అన్న దగ్గర నుండి. కావున యెహోవా వాక్కు ఏదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును, నన్ను తృణీకరించువారు తృణీకారమొందుదురు. చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరి రాగలిగిన మన హృదయాలకు ఈ మధ్యాహ్నం దేవుని యొక్క మహాప్రసన్నతను, ప్రత్యక్షతను అనుభవించుటకు, ఆయన కనికరాన్ని అనుభవించుటకు హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలరా, మహాదేవుడు, మహాగణుడు మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని దేవుని వాక్యంలో రాయబడి ఉంది. ఎవ్వరూ సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసిస్తా ఉన్నాడు. తన స్వరూపం, తన పోలికన మనలను చేసుకున్నాడు. తన మహిమను మనకిచ్చాడు. కానీ ఏదేనిలో మన మూల పితరుడు ఆదాము ఆజ్ఞను అతిక్రమించినందున మనందరం దేవుని పోలిక స్వరూపాన్ని కోల్పోయి పాపములు ఆదాము నుంచి మనం ఇప్పటి వరకు పడి ఉన్నాం. కానీ దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు, నశింపచేయలేదు. మనల్ని తిరిగి తన స్వారూప్యానికి పోలికకు తీసుకురావడానికే యేసు అను నామమున సశరీరుడిగా ఈ లోకానికి ప్రత్యక్షమై అందరి పాప విమోచన కొరకు క్రయధనముగా తన ప్రాణాన్ని అర్పించాడు. ఎవరైతే ఆయన అంగీకరిస్తారో పాత రోత పాప ఆదాము ఆ స్వభావము క్రమక్రమంగా నశింపజేస్తూ నూతన పోలికగా కడపటి ఆదామైన మన ప్రభువైన యేసు యొక్క స్వభావం మనలో ఆయన పునర్నిర్మిస్తూ ఆయన పోలికగా ఆయన వలె ఉండుటకు మనల్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఇది మనకు ఎంత గొప్ప ధన్యత. అందుకే ముందుగా ఇశ్రాయేలును ఏర్పరచుకొని వారికి ధర్మశాస్త్రం ఇచ్చి వాగ్దాన దేశంలోకి ప్రవేశపెట్టి విధులు కట్టడలను అలాగనే ఆయనను ప్రేమించాలని వారికి బోధించి ఆయన కోరుకున్న ఒకే ఒక విషయం ఏంటంటే నన్ను ఘనపరచుడి అని కోరుకున్నాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచుదును అన్నాడు. కానీ ఇశ్రాయేలీలు ఈ విషయంలో తప్పిపోయారు. ఆయనను ఘనపరిచే విషయంలో వారు ఎంతగానో తప్పిపోయి ఆయనను తృణీకరించి వారు తృణీకారమొందారు. మలాకీ గ్రంథం మనకు ఆయన మనసును తెలియజేస్తూ ఉంది. ఆయన ప్రవక్త ద్వారా తన ప్రజలను అడుగుతూ ఉన్నాడు, నేను మిమ్మల్ని ఎంతో ప్రేమించాను, ఎంతగానో మీకు తండ్రిగా ఉండి సాయం చేస్తూ వచ్చాను, యజమానుడిగా ఉన్నాను, ఎన్నో మేలులు చేశాను, కానీ మీరు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారు అంటూ ఆయన అడుగుతూ ఉన్నాడు.
కుమారుడు తన తండ్రిని ఘనపరచును.
మొదట 5వ వచనం చదవండి.
కనులారా దానిని చూచి
కన్నులారా దానిని చూచి ఇశ్రాయేలీయుల సరిహద్దులలో
ఇశ్రాయేలు యెహోవా బహు ఘనుడుగా ఉన్నాడని మీరందరూ.
యెహోవా బహుగనుడుగా ఉన్నాడు. అన్యజనులు, ఇశ్రాయేలీలు, ఇతరులందరూ ఆయన కార్యాలను చూసి ఆయన ఘనుడైన దేవుడు అని ఒప్పుకున్నారు, ఒప్పుకుంటున్నారు. అయితే ఇశ్రాయేలీయులు ఆ బహుగనుడైన దేవుణ్ణి ఏం చేస్తున్నారు? ఆరోచనం.
కుమారుడు తన తండ్రిని ఘనపరచును గదా,
కుమారుడు తన తండ్రిని
ఘనపరచును గదా.
దాసుడు తన యజమానుని ఘనపరచును.
దాసుడు తన యజమానుని ఘనపరచును కదా.
నా నామమును నిర్లక్ష్యపెట్టు యాజకులారా,
నా నామమును నిర్లక్ష్య పెట్టు.
యాజకులారా,
దేవుని పిల్లలు మొట్టమొదట దేవుని నామాన్ని నిర్లక్ష్య పెడతా ఉన్నారు. యాజకులంటే సేవకులు, విశ్వాసులు, దేవుని ఆత్మ కలిగిన వారందరూ, రక్షణ పొందిన వారందరూ నా నామాన్ని నిర్లక్ష్య పెడతా ఉన్నారు.
నేను తండ్రినైతే
నేను తండ్రిని అని మీరు పిలుస్తున్నారు కదా,
నాకు రావలసిన ఘనత ఏమాయెను?
నాకు రావలసిన ఘనత ఏమాయను?
ఏమాయెను?
నన్ను ఎందుకు ఘనపరచట్లేదు? తండ్రిని తండ్రి అని పిలుస్తున్నారు, నా నామాన్ని నిర్లక్ష్య పెడుతున్నారు, నాకు రావలసిన ఘనత ఇవ్వడం లేదన్నాడు. ఒక ఇంట్లో ఒక తండ్రి ఉంటే ఆ తండ్రిని మనం ఘనపరుస్తాం. ఘనపరచడం అంటే గౌరవిస్తాం, మాటకు లోబడతాం, విధేయత చూపిస్తాం, ఆయనను ఎలా ఉంచాలో అలా ఉంచుతూ ఉంటాం. మరి దేవుని విషయానికి వచ్చినప్పుడు ఇస్రాయేలీలు ఎంత తేలికగా తీసుకున్నారు, నిర్లక్ష్య పెట్టారు, ఘనత ఇవ్వలేదు. పోనీ యజమానుడు అనుకుంటే, నేను యజమానుడనైతే
నాకు భయపడువారు ఎక్కడున్నారు?
భయం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు మందిరంలో, భయం లేకుండా దేవుని పిల్లల లోకంలో తిరుగుతూ ఉన్నారు, నిర్లక్ష్య పెడుతున్నారు, విధేయత చూపించట్లేదు, అలాగే భయపడకుండా బ్రతుకుతున్నారు. తండ్రి లేదా యజమానుడు ఉంటే దాసుడు లేదా కుమారుడు అక్కడ నా తండ్రి ఉన్నాడు, నా యజమానుడు ఉన్నాడని భయపడతాడు. వారికి వ్యతిరేకంగా ఏదైనా పని చేయడానికి ఆలోచించి తన కాళ్ళు చేతులు కట్టుకునేటువంటి వాడిగా ఉంటాడు. కానీ ఇస్రాయేలీలు ఎంతో ఘోరాతి ఘోరంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళని బట్టి దేవుడు బాధపడుతూ ఈ మాట అడుగుతూ ఉన్నాడు, నన్ను ఘనపరచువాడు ఎక్కడున్నాడు, నాకు భయపడువాడు ఎక్కడ ఉన్నాడు అని అడుగుతున్నాడు. వాస్తవానికి మనం ఆయన పిల్లలమైంది దయచేతనే. ఆయన అన్నాడు, దయచేతనే ఈ యాజకత్వపు సేవ నేను మీకు ఇచ్చి ఉన్నాను అన్నాడు. దేవుడు దయచేత మనల్ని రక్షించాడు, దయచేత సంఘంలోకి సమకూర్చాడు, దయచేతనే ఇన్ని వసతులు, వనరులు, ఇంత మేలు, ఇన్ని ఉపకారాలను మనకు చేస్తా ఉన్నాడు. దయచేత మనం ఈ ఆధిక్యతను సంపాదించుకున్నాం.
దయచేతనే ఈ యాజకత్వపు సేవ నేను మీకు ఇచ్చి ఉన్నాను. కానీ మీరు నిర్లక్ష్య పెడుతున్నారు, మీరు భయపడడం లేదు, మీరు విధేయత చూపించడం లేదు. నాకు భయపడేవాడు ఎక్కడ ఉన్నాడు? నాకు రావలసిన ఘనత ఏమాయను అని అడుగుతున్నాడు.
ఏమై
ఈ ప్రశ్నలకు మన దగ్గర సమాధానం ఉన్నదా? ఇశ్రాయేలు దగ్గర సమాధానం ఉందా? ఏలీ ఒక మంచి గొప్ప దైవజనుడు. షిలోహులో చాలా కాలం ఆయన ప్రత్యక్షత పొంది ఆయనతో సావాసం చేసి చక్కని విలువైన విషయాలు షిలోహులో ఉన్న ఇశ్రాయేలీలకు బోధిస్తూ వచ్చాడు, నడిపిస్తూ వచ్చాడు. క్రమముగా మర్యాదగా దేవునికి మహిమకరంగా పరిచర్య చేశాడు. ఏలీ నోటి మాటను దేవుడు ఘనపరిచాడు. హన్నాతో ఆయన చెప్పాడు, నువ్వు క్షేమముగా వెళ్ళు, నువ్వు మనవి చేసుకున్న దాన్ని ఇశ్రాయేలీయుల దేవుడు నీకు అనుగ్రహించునుగాక అన్నాడు. అతను చెప్పినట్టే అన్నా జీవితంలో జరిగింది. అన్నా ప్రార్థన దేవుడు ఆలకించి ఆమెకు ప్రతిఫలాన్ని ఇచ్చాడు. అయితే మరి ఏలి మొదట ఉన్నట్టుగా చివరిలో ఉండలేకపోయాడు. కాలక్రమేణా మరి దేవుడు దయచేత ఇచ్చిన యాజకత్వపు సేవ దేవుని సన్నిధానాన్ని నిర్లక్ష్యం చేసి, అలక్ష్యం చేసి, విధేయత చూపకుండా, తన తండ్రి తన యజమానుడని ఆయనకు భయపడకుండా ఆయన క్రమక్రమముగా మంద స్థితిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడే దేవుడు ప్రవక్తలను పంపించాడు, అతన్ని హెచ్చరిక చేశాడు. ఒక ప్రవక్త వచ్చి చెప్పాడు, నీవు నన్ను ఘనపరచట్లేదు, నీవు నీ కుమారులను గొప్ప చేస్తా ఉన్నావు అని దేవుడు ఆ ప్రవక్త ద్వారా హెచ్చరిక చేశాడు. చూడండి, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 29వ వచనం చదవండి.
నా నివాస స్థలమునకు
నా నివాస స్థలానికి
నేను నిర్ణయించిన బలి నైవేద్యములను
నేను నిర్ణయించిన బలి నైవేద్యములను
మీరేలా తృణీకరించుచున్నారు? మిమ్మును కొవ్వబెట్టు
క్రొవ్వ పెట్టుకుంటకై నా జనులకు ఇశ్రాయేలీలు చేయు నైవేద్యములలో
నైవేద్యములలో శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు
ఆ శ్రేష్ఠ భాగములను పట్టుకొనుచు
నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు,
నాకంటే నీ కుమారులను నీవు గొప్ప చేయుచున్నావు అన్నాడు.
గొప్ప చేయుచున్నావు.
అతనికి ఇద్దరు కుమారులు, హోఫ్ని, ఫినేహస్. తండ్రి తర్వాత యాజకత్వ బాధ్యతలు వారు చేపట్టారు. కానీ వారు శరీరానుసారులు, తిండి, అలాగే శరీర సంబంధమైన ఆశలు, అల్లరి చిల్లరిగా యవనస్తులతో ఉండడం తప్ప ఇశ్రాయేలీయులందరి కొరకు ప్రార్థన చేయడం, వారి బాధలలో వారిని ఆదరించడం, ఓదార్చడం, మన దేవుని యొక్క గొప్పతనాన్ని వారికి వివరించి ఆయన శక్తిని, ఆయన ప్రభావాన్ని వారికి చూపించలేకపోయారు. ఏదో సెక్యులర్గా, సామాన్యంగా మరి వారు ఆలయంలో ప్రవర్తిస్తూ దేవునికి విరోధకరమైన పనులు చేస్తూ ఉన్నారు. అలాంటి వారిని ఏలీ హెచ్చరించి సరిచేయడానికి బదులుగా మెత్తగా మందలించి వారిని గొప్ప చేయడం మొదలుపెట్టాడు. వారిని గొప్ప చేయడం మొదలుపెట్టిన తర్వాత దేవుడు ఏలీకి హెచ్చరిక పంపించాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను తృణీకరించువారు తృణీకారం పొందుదన్నాడు.
ఘనపరచు.
ఈనాడు మనం ఎలా ఉన్నాం? ఏలీ లాంటి వారిలాగా మంద స్థితిలోకి వెళ్ళిపోయామా? కాలము గడిచే కొలది ఐక విచారాలు, దుఃఖము, ధనమోసము మనల్ని ఆవరిస్తుందా? మొదట ఘనపరుచినట్టుగా ఇప్పుడు ఘనపరుస్తున్నామా? నీ వ్యక్తిగత ప్రార్థన, నువ్వు వ్యక్తిగతంగా బైబిల్ చదవడం, సంఘ సహవాసానికి రావడం, పరిశుద్ధులతో సహవాసం కలిగి ఉండడమే ఆయనను ఘనపరచడం. మరి ఆయన్ని ఘనపరుస్తా ఉన్నామా? ఆయన నియమించిన కానుకలు ఆయనకు సమర్పించడం ఆయనను ఘనపరచడమే. నీ ఆస్తిలో భాగమిచ్చి యెహోవాను ఘనపరచుడి అన్నాడు. మీ దశమాంశాలు నా ఇంటికి తెండి అన్నాడు. మీ కుటుంబములు ఆశీర్వాదమునందునట్లుగా మీరు పిసికిన మొదటి ముద్ద యాజకులకి ఇవ్వలేనన్నాడు. దేవుడు నియమించిన స్వల్పమైన కానుకలు ఆయనకు మనం తీసుకురాకుండా, ఆధ్యాత్మిక జీవితంలో ప్రార్థన, వాక్య ధ్యానం, సంఘ సహవాసం లేకుండా క్రమక్రమంగా మందులమవుతా ఉన్నాం. దయచేత నిన్ను రక్షించుకుంటాడు, దయచేత సంఘంలో చేర్చాడు, దయచేతనే ఇన్ని ఉపకారాలు చేస్తున్న నీవు ఆయనను ఘనపరుస్తున్నావా, తృణీకరిస్తా ఉన్నావా? ఆయన తృణీకరించేవారు దేవుడు తృణీకరించడు, వారంతట వారే తృణీకారం పొందుతారు. అయితే ఆయన ఘనపరిచే వారిని దేవుడు ఘనపరుస్తాడు. ఏలీ కుటుంబం యొక్క పరిస్థితి ఎంత భయానకమైపోయింది. దేవుడు అన్నిసార్లు చెప్పినా ఏలీ లోబడలేదు. సెలవిచ్చిన వాడు యెహోవా, ఆయన చిత్త ప్రకారం జరుగునుగాక అన్నాడు. కానీ కన్నీటితో పశ్చాత్తాపడి, ప్రభువా నన్ను క్షమించు, నా కుమారులను దయదలుచు, ఇశ్రాయేలీయులకు కనికరం ఇవ్వని ఆయన ప్రార్థించలేకపోయాడు. ఈనాడు కూడా మనం అలాగే కఠిన హృదయులమవుతా ఉన్నాం. కన్నీటి ప్రార్థనలు మడిచిపోయాం.
ఉపవాస ప్రార్థనలు మరిచిపోయాం. దేవునితో బలమైన సహవాసంలో నుండి క్రమక్రమంగా ఎడమవుతా ఉన్నాము. ఏదైతే అది జరుగుతుందిలే అన్నంత నిర్లిప్తతలోకి వెళ్ళిపోతా ఉన్నాము. ఇదంతా ప్రమాదకరమైనటువంటిది. ఇక్కడ ప్రియులారా, ఇప్పుడే మనం దిద్దుకోవాలి. చూడండి, హిజ్కియాకు నువ్వు మరణమవుతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు సందేశం పంపించాడు. సరేలే, దేవుడు చెప్పిన మాట ఆయన తప్పడు కదా, కాబట్టి నాకు మరణం వస్తుందిలే, అది ఆయన ఇష్టమని హిజ్కియా ఊరుకోలేదు. హిజ్కియా ఏం చేశాడు? గోడ తట్టు తిరిగి తన ముఖము గోడకు పెట్టుకొని కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. నేను ఎట్లు సమస్తమును నీ కృపతో జరిగించి తినో జ్ఞాపకము తెచ్చుకో అన్నాడు. ఆ విరిగి నలిగిన హృదయం, కన్నీటి ప్రార్థన వెంటనే దేవుని సన్నిధికి వెళ్ళిపోయింది. ఇంకా యెషయా ప్రవక్త నడిమిషాల దాటకముందే మళ్ళీ యెషయా ప్రవక్తకి దేవుడు సందేశం ఇచ్చాడు. నువ్వు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో చెప్పమన్నాడు. ఏమన్నాడు? నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను అన్నాడు. ఇంకా 15 సంవత్సరాల ఆయుష్యం నీకు ఇచ్చేదను అన్నాడు. హిజ్కియా మరణకరమైన రోగం నుంచి బయటపడ్డాడు, స్వస్థత దొరికింది, సంతోషం ఇచ్చాడు. మరి హిజ్కియా తన ప్రార్థనల ద్వారా, కన్నీటి ద్వారా దేవుణ్ణి ఘనపరిచినందుకు దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు, ఆనందం ఇచ్చాడు, ఆయుష్ను అనుగ్రహించాడు. మరి ఈనాడు మనం ఆయన ఘనపరుస్తున్నామా, తృణీకరిస్తా ఉన్నామా? ఏలీ తృణీకరించాడు. ఏలీ కుటుంబం ఒక్క దినాన్ని ఎంతో గొప్ప నష్టాన్ని పడింది. మందసం పట్టబడినప్పుడు హొఫ్నీ ఫినేయసులు యుద్ధరంగంలో కత్తివాత చేత హతమయ్యారు. ఏలీ ఇంటి దగ్గర ఉండి పిల్లలకి ఏమవుతుందో అని ఎదురు చూస్తా ఉన్నాడు. ఇంతలో ఒకడు వార్త తెచ్చాడు, నీ కుమారులు ఇద్దరూ చనిపోయారని. ఏలీ వార్త విని అతను తట్టుకోలేక బహుస్థూలకాయుడు, అతను మెడలు విరిగి అతను చనిపోయాడు. అతని కోడలు కనుప్రద్దురాలై కుమారుణ్ణి కని ఆమె చనిపోయింది. ఆమె మంది తన కుమారుణ్ణి చూచి ఈకాబోదు అని పేరు పెట్టింది. అంటే ఇశ్రాయేలులో నుండి ప్రభావము వెడలిపోయేను అని అర్థం. ఈనాడు దేవుని గణపరచకపోతే మనలో నుండి ప్రభావం వెళ్ళిపోతుంది, మన కుటుంబంలో నుండి దేవుని ప్రభావం వెళ్ళిపోతుంది, మన సంఘంలో నుండి దేవుని ప్రభావము వెళ్ళిపోతుంది. మనం ప్రభావము గల సంఘంగా ఉండాలంటే, ప్రభావము గల కుటుంబముగా ఉండాలంటే, ప్రభావము గల వ్యక్తులుగా ఉండాలంటే యెహోవాను ఘనపరిచేటువంటి వారంగా ఉండాలి. వాక్య ధ్యానంతో, ప్రార్థనలతో, సంఘ సావాసంతో, మన సమర్పణలతో ఆయనను ఘనపరిచేటువంటి వారంగా ఉండాలి. ఎందుకంటే ఆయన మనకు జీవము, ఊపిరి, జీవనమునకు కావలసినవన్నీ సమస్తము ధారాళంగా దయచేస్తున్నాడు. అందుకే ఆయన్ని మనం ఘనపరచాలి. ఆయనను ఘనపరిచిన యెహోషువను దేవుడు ఇశ్రాయేలీల కన్నుల ఎదుట గొప్ప చేశాడు. ఆయనను ఘనపరిచినటువంటి మహారాజైన సొలొమోనును ఇశ్రాయేలీల కన్నుల ఎదుట గొప్ప చేశాడు. ఘనపరిచినటువంటి వాడిగా ఉన్నాడు. ఆయనను ఘనపరిచిన దావీదును దేవుడు మర్చిపోలేదు. అత్యధికమైన ఆశీర్వాదాన్ని దావీదుకి ఇచ్చాడు. నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు నేను ఏ పాటి వాడను అన్నాడు. నా కుటుంబము ఏ పాటిది? నన్నింతగా హెచ్చించితివి, వృద్ధులోనికి తెచ్చితివి అన్నాడు దావీదు. వారు ఆయన ఘనపరిచారు కాబట్టి ఘనంగా ఈ లోకంలో జీవించారు. దేవుని ఇహపరమైన ఆశీర్వాదాలన్నీ కూడా వారు అనుభవిస్తూ వచ్చారు. అంటే ప్రియులారా, ఈనాడు మన ఆధ్యాత్మిక జీవితంలో అలాంటి అనుభవాన్ని కలిగి ఉంటున్నామా? అప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. అలాంటి ధన్యతను మనము అనుభవించేటువంటి వారంగా ఉండాలి. ఘనపరచని ఏలీలాగా మనం ఉండకూడదు. అంతేకాదు, దేవుడు అన్నీ ఇచ్చిన ఆయనను ఘనపరిచినటువంటి వ్యక్తి అన్యజనుడే అయినా సరే ఆయనకు కూడా దేవుడు శిక్షను పంపించాడు. దానియేలు గ్రంథం 5వ అధ్యాయం 23వ వచనం చదవండి. 22, 23 కలిసి ఉన్నాయి, చదవండి.
బెల్షస్సరు
బెల్షాసరు అతని కుమారుడవగు నీవు
అతని కుమారుడవగు నీవు ఈ సంగతి అంతయు ఎరిగియుండియు
ఈ సంగతి అంతయు ఎరిగియుండి నీ మనస్సును అణుచుకొనక
నీ మనస్సును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద
పరలోకమందున్న ప్రభువు మీద
నిన్ను నీవే హెచ్చించుకొంటివి.
నిన్ను నీవే హెచ్చించుకొంటివి అన్నాడు. బెల్షాసర్ గురించి రాయబడిన మాటలు. అతను నెబుకద్నెజరు యొక్క మనవడు. యెరూషలేము నుంచి మరి చెరగా కొనిపోబడి కొన్ని వస్తువులు వాళ్ళ ఆలయంలో ఉంచారు. ఈ బెల్షాసరు తన మనసును అణుచుకొనక పరలోకమందున్న ప్రభువు మీద తను తాను హెచ్చించుకున్నాడు. ఆలయంలో ఉన్న వస్తువులను తీసుకొచ్చి అందులో ద్రాక్షారసం పోసి త్రాగుతూ వెండి బంగారు ఇత్తడి కర్రరాయి అనువాటితో చేయబడిన దేవతలను స్తుతించాడు. కానీ తర్వాత నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయనను నీవు,
నీ ప్రాణమును నీ సకల మార్గములను ఏ దేవుని వశమున ఉన్నవో ఆయన నీవు ఘనపరచలేదు, ఘనపరచలేదు.
నాతో చెప్పండి, ఆయనను గట్టిగా, ఆయనను నీవు ఘనపరచలేదు.
ఆయనను ఘనపరచలేదు.
నీకు ప్రాణమిచ్చాడు, నీ మార్గం ఆయన వశమై ఉంది, ఈ రాజ్యం ప్రభావం అంతా ఆయన ఇచ్చిందే, కానీ నువ్వు ఆయనను ఘనపరచలేదు, ఆయన మీద నిన్ను నీవు హెచ్చించుకొంటివి అన్నాడు. చేయకూడని తప్పుడు పనులన్నీ బెల్షాసర్ చేశాడు. అందుకే ఆ రాత్రికి రాత్రే దేవుడు అతనికి తీర్పు తీర్చాడు. ఒక అరచెయ్యి గోడ మీద మెనే మెనే టెకేల్ ఉపార్సిన్ అని రాసి వెళ్ళిపోయింది. అది అర్థం చెప్పేవారు లేక గడగడలాడతా రాత్రంతా కూడా ఉన్నాడు. దానియేలు వచ్చి దాని అర్థం చెప్పాడు. దేవుడు నీ ఎడల తీర్మానం చేశాడు, నేను నిన్ను తాసులో త్రూచగా నీవు తక్కువగా కనబడితివి, కాబట్టి నీ రాజ్యం నీ యొద్ద నుండి విభాగింపబడి వేరే వారికి ఇవ్వబడుతుంది అని చెప్పాడు. మాదీయులకు పారసీకులకు ఇవ్వబడుతుందని చెప్పాడు. ఆ రాత్రే బెల్షాసర్ కత్తి చేత హతమాయను అన్నాడు. దేవుణ్ణి ఘనపరచక ఇతడు మరణ శిక్షను అనుభవించాడు. మనకి దేవుడు ఎన్నో మేలులు ఉపకారాలు చేస్తూ ఉన్నాడు. మన ప్రాణం, మన మార్గాలన్నీ ఆయన వశం. కాబట్టి మనం ఆయన ఘనపరచాలి. ఆయనను ఘనపరిస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు. బెల్షాసరు వలె మనం తృణీకారం పొందొద్దు, ఏలీ వలె తృణీకారం పొందొద్దు. దావీదు, సొలొమోను, అలాగనే యెహోషువ వలె మనం ఆయనను ఘనపరిచి ఆయన యొక్క ఆశీర్వాదాన్ని అనుభవించేటువంటి వారంగా ఉండాలి. అటు ఈనాడు ఎలాంటి స్థితిలో మనమున్నాం చూడండి. యెహోషువ భయపడుతూ భయపడుతూ బ్రతికాడు. ఆయన దేవుణ్ణి ఘనపరిచాడు, దేవుడు చెప్పిన మాట విన్నాడు, మంచి తీర్మానంలో ఉన్నాడు. నేనును నా ఇంటి వారులు యెహోవాను సేవించెదము అన్నాడు. వారి కుటుంబంతో సహా ఇశ్రాయేలీల మధ్య సూచనగా ఉండి నిలబడుతూ వచ్చాడు. సొలొమోను కూడా అంతే, ఆయన జ్ఞానాన్ని పొందుకున్నాడు, పూర్ణ హృదయంతో ఆయన అనుసరించాడు. అందుకే సొలొమోనును దేవుడు మహారాజుగా చేశాడు. దావీదు కూడా దేవుని అనుసరించాడు, ఘనపరిచాడు. అందుకే దావీదును కూడా దేవుడు ఆశీర్వదిస్తూ వచ్చాడు. కానీ ఒకానొక తరానికి ఇశ్రాయేలీలను గురించి దేవుడు ఎంతో బాధపడుతున్నాడు. నాకు భయపడువాడు ఎక్కడ, నాకు రావలసిన ఘనత ఏమాయను అంటున్నాడు. అంతేకాదు, కొత్త నిబంధనలో ఉన్న ఇశ్రాయేలీల గురించి కూడా ఆయన అంటున్నాడు, వీరు నన్ను ఘనపరచడానికి కాదు వచ్చేది అంటున్నాడు.
మార్కు సువార్త 7వ అధ్యాయం 6వ వచనం చూడండి. మార్కు 7:6.
అందుకని వారితో ఇలాగ చెప్పెను,
అందుకు ఆయన వారితో ఇలాగ చెప్తున్నాడు,
ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని
ఈ ప్రజలు పెదవులతో నన్ను ఘనపరచుదురు కానీ
ఘనపరచుదురు,
వారి హృదయము నాకు దూరముగా
వారి హృదయము నాకు
దూరముగా
దూరముగా.
దూరంగా ఉంది.
వారు
కనీసం ఆ విషయమైన వారికి అర్థమవుతుందో లేదో. వారు మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారన్నాడు.
నన్ను వ్యర్థముగా ఆరాధించు.
ప్రవక్త అయిన యెషయా వీరి గురించి ప్రవచించాడు. ఇది సరియే అని ప్రభువైన యేసుక్రీస్తు వారు వారితో చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, ఈనాడు పెదాలతో ఘనపరుస్తున్నాము, హృదయం దూరంగా ఉంచుకుంటూ ఉన్నాం. అప్పుడు దేవుని దీవెనలు మనం ఎలా పొందుతాం? మన పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో మనం ఆయనను సేవించేటువంటి వారంగా ఉండాలి. అలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉంటున్నామా? ఒక దైవజనుడు మిక్కిలి బాధపడుతున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. నేను ఈ పుస్తకంలోని పాటలను పాడలేను, నేను పాడితే అది నా పెదవులతోనే అవుతుంది తప్ప నా హృదయంతో నేను పాడలేను, నా జీవిత అనుభవం అలా లేదు అని చెప్పి బాధపడుతున్నాడు. ఎందుకంటే నా కాళ్ళు చేతులెల్లా నీ సేవ కర్పింతును అని పాడతాం, కానీ మన కాళ్ళు చేతులు మన సేవకే అర్పించుకుంటాం. నా నాలుక నిత్యము నిన్ను స్తుతించును అంటాము, కానీ మన నాలుక ఎల్లప్పుడూ మనల్ని మనం స్తుతించుకుంటాం, మనుషులను స్తుతిస్తాము, ఇతరులను పొగుడుతూ ఉంటాం. అలా నేను పాడలేను అని చెప్పి ఆయన ఎంతో బాధపడుతూ వచ్చాడు. ఈనాడు అలాంటి పశ్చాత్తాప హృదయం మనం కలిగి ఉంటున్నామా? నిజంగా హృదయపూర్వకంగా ఆయన్ని మనం ఘనపరిచేటువంటి వారంగా ఉండాలి. ఘనపరిచిన దావీదు, సొలొమోను, యెహోషువలు ధన్యులయ్యారు. వారి జీవితంలో అత్యధిక దీవెన పొందారు. ఘనపరచినటువంటి ఏలీ అలాగనే బెల్షాసర్ నష్టపడ్డారు. వీరు ముందున్నారు మన ముందు. ఇప్పుడు మనము తీర్మానం చేద్దాం, ప్రభా నేను నిన్ను ఘనపరుస్తాను, నేను నిన్ను ఘనపరిచి నేనును ఘనత పొందినట్లుగా నాకు సహాయపడు, నిన్ను తృణీకరించే స్థితి నా నుంచి తొలగించు అని ప్రభుని అడుగుదాం. ఈ తలంపులను దేవుడు దీవించును గాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. ప్రార్థనలోకి వెళదాం.